Good morning everyone, myself doctor Mallesh RENU, నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. మనం రోజు డైరెక్ట్ సెల్లింగ్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా, ఈరోజు కూడా ఒక మంచి డైరెక్ట్ సెల్లింగ్ టాపిక్తో మీ దగ్గరకు వచ్చాను. Why we choose direct selling business. నేను ఎందుకు ఈ డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ను చేయాలి అని చాలామందికి క్వశ్చన్ ఉంటుంది. దానికి నేను కొన్ని రీజన్స్ మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ ఎందుకు చేయాలి అన్నదానికి నేను రీజన్ చెప్తాను మీకు. చాలా రీజన్స్ ఉంటాయి, కానీ సింపుల్గా క్లియర్గా చెప్తాను అనమాట. అయితే మామూలుగా డైరెక్ట్ సెల్లింగ్లో ఫ్లెక్సిబిలిటీ అండ్ అటానమీ చూసుకుంటే మనము ఫస్ట్ వన్ వచ్చేసి వర్క్ ఫ్రమ్ హోమ్. ఇలా వర్క్ ఫ్రమ్ హోమ్ చేయొచ్చు అనమాట. ఇది మనం ఫ్లెక్సిబుల్గా వర్క్ ఫ్రమ్, ఇప్పుడు చిన్న పిల్లలు ఉండొచ్చు, హౌస్ వైఫ్స్ ఉండొచ్చు, లేకుంటే స్టడీ చేస్తుండొచ్చు, లేక ఎక్కువ టైం ఉండదు కదా, జాబ్ చేస్తుండొచ్చు, వాళ్ళకి టైం ఉండదు కదా, వాళ్ళు జస్ట్ వర్క్ ఫ్రమ్ హోమ్ ఇది చేసుకోవచ్చు. అది మీ ఇంటి దగ్గర లొకేషన్, ఏ లొకేషన్ అయినా ఫ్లెక్సిబిలిటీ, ఎక్కడైనా ఈ ప్రపంచంలో ఎక్కడైనా ఆటోనమికల్గా చేసుకోవచ్చు ఇది. రెండోది వచ్చేసి సెట్ your own schedule. ఇక్కడ టైం ప్రయారిటీ. చాలామందికి ఒక టైం అంటూ ఉండదు. వాళ్ళు 8 to 12 hours work చేస్తారు, కానీ వాళ్ళకి ఏ టైం చేస్తారో తెలియదు, షిఫ్ట్లు ఉంటాయి అట్లా. కానీ ఇది డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ చేసుకోవడానికి వీళ్ళకి టైంతో పని లేదు. యాక్చువల్ చెప్పాలంటే ఒక 2 to 3 hours ఎప్పుడైనా మీరు 24 hours ఎప్పుడైనా తీసి దీన్ని చేసుకోవచ్చు. తర్వాత అన్లిమిటెడ్ ఎర్నింగ్ పొటెన్షియల్ ఉన్న ఏకైక బిజినెస్ ఏదైనా ఉంది అంటే direct selling business. Unlimited earning అంటే ఇందులో ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఎర్నింగ్ కమిషన్స్. ఈ కమిషన్స్ డైరెక్ట్ సెల్లింగ్ వాళ్ళు ఒకటి మనం చేసే సేల్స్ మీద ఇస్తారు కమిషన్స్. రెండోది వచ్చేసి ఎర్నింగ్ పొటెన్షియల్, ఇక్కడ అంటే సేల్స్ మీద ఒకటి ప్లస్ మనము రెండోది వచ్చి బిల్డ్ ఏ టీమ్, అంటే టీమ్ చేసిన దాని మీద మనకు కమిషన్స్ వస్తుంటాయి, డిఫరెన్షియల్ కమిషన్స్ అని వస్తుంటాయి అనమాట. బోనసెస్ అంటారు వీటిని. ఇక్కడ మీరు ఎంత పెద్ద టీంను బిల్డ్ చేస్తే అంత ఎక్కువ మీకు కమిషన్స్ అనేది మీకు రావడం జరుగుతుంది. ఇక్కడ ఇంకెందుకు ఇంపార్టెంట్ అంటే లో స్టార్టప్ కాస్ట్ ఉంటుంది అనమాట. ఇక్కడ అసలు నో ఇన్వెస్ట్మెంట్ అనే చెప్పాలి, లో ఇనిషియల్ ఇన్వెస్ట్మెంట్ అంటారు, కానీ ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ లేదు. ఎందుకంటే మనం జస్ట్ షాప్ చేంజ్ చేస్తే సరిపోతుంది దీంట్లో. అంటే వేరే వేరే షాప్లో కొనేది కంటే కూడా ఇక్కడ అక్కడ కొనే ఏదైతే ఐటమ్స్ ఉన్నాయో ఇక్కడ తీసుకోవచ్చు, డైరెక్ట్ సెల్లింగ్లో తీసుకోవచ్చు. ఇక్కడ క్వాలిటీ, క్వాంటిటీ అండ్ టెస్టిమోనియల్స్ ఇవన్నీ చూసుకున్న తర్వాతనే మనము తీసుకోవచ్చు అనమాట. కాబట్టి మనీ ఒకటి ఎక్స్చేంజ్ చేస్తున్నాం అంటే అక్కడ కొనే మనీ ఇక్కడ చేస్తున్నాం. అక్కడ మనం ఏమంటున్నాం దీనంటే స్లో ఇన్వెస్ట్మెంట్ అంటున్నాం, ఇనిషియల్ ఇన్వెస్ట్మెంట్. కానీ ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ లేదు, జీరో ఇన్వెస్ట్మెంటే. ఇంకా నో ఆన్గోయింగ్ ఫీజ్ అంటే దీంట్లో ఎటువంటి ఫీజెస్ కట్టబడవు. ఎగ్జాంపుల్ డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ అంటే ఏంటి కావాలా? రిజిస్ట్రేషన్స్ కావాలా కదా, రిజిస్ట్రేషన్, గవర్నమెంట్ పర్మిషన్స్ కావాలి, ఇవన్నీ కావాలి. కానీ ఇక్కడ ఎటువంటి పర్మిషన్స్ అవసరం లేవు. ప్లస్ దాంతోపాటు దేనికి మనం ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. చాలా డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీస్ ఎటువంటి ఛార్జెస్ లేకుండా మన బిజినెస్ను స్టార్ట్ చేసుకునే అవకాశాన్ని మనకి ఇస్తున్నాయి. ఇంకోటి ఆపర్చునిటీ ఫర్ పర్సనల్ గ్రోత్. ఇక్కడ పర్సనల్ గ్రోత్కు స్కోప్ ఎక్కువ ఉంటుంది. మామూలుగా మనం ఇంతకుముందు ఉన్నట్టుగా ఉంటే మనం ఇంతకుముందు ఉన్నట్టే ఉంటాం, అంతే కదా. ఇప్పుడు ఎగ్జాంపుల్ అంటారు కదా, మనం ఒక పెద్ద ఐఏఎస్ ఆఫీసర్ కావాలనుకోండి, ఒక మాస్ ఏరియాలో పనిచేస్తూ మాస్ పీపుల్తో ఉంటూ ఐఏఎస్ ఆఫీసర్ కావాలంటే చాలా కష్టమైన విషయం. అదే మనం ఐఏఎస్ ఆఫీసర్ స్టడీ చేసుకునే వాళ్ళు సర్కిల్స్, మన సర్కిల్ అందరూ వాళ్ళే ఉన్నారు అనుకోండి, చాలా ఈజీగా మనము గెట్ ఆన్ కావచ్చు, దాన్ని కొట్టుకోవచ్చు. అలాగే డెవలప్ న్యూ స్కిల్స్ అంటే మనకి ఇప్పుడున్నది మన బిజినెస్ చేయడానికి రెడీ సరిపోదు స్కిల్స్. కానీ ఇక్కడ డైరెక్ట్ సెల్లింగ్ ఎప్పుడు కూడా మీకు అటువంటి స్కిల్స్ నేర్పిస్తుంది, ప్లస్ లీడర్షిప్ క్వాలిటీస్ నేర్పిస్తుంది, మార్కెటింగ్ ఎలా చేయాలో నేర్పిస్తుంది, సేల్స్ ఎలా చేయాలో నేర్పిస్తుంది, న్యూ స్కిల్ డెవలప్ చేసుకోవచ్చు. ఇక్కడ బిల్డ్ కాన్ఫిడెన్స్ ఒకటి. రెండోది ఇక్కడ మీకు మీ టీం తో కలిసి ఉంటుంది, మీ అప్లైన్ టీం ఇక్కడ ఉంటుంది. ప్లస్ సెల్ఫ్ ఎస్టీమ్, మనం వాళ్ళందరిని చూసినప్పుడు మనకు మనమే మోటివేట్ అవుతూ మనం ముందుకెళ్ళాలనే ఒక ఆలోచనతోటి మనం కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసుకుంటూ ఉండే ఎప్పటికప్పుడు. ఇప్పుడు సపోర్టివ్ కమ్యూనిటీ, ఇప్పుడు కమ్యూనిటీ ఆఫ్ డిస్ట్రిబ్యూటర్స్లో అన్ని డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీస్ కూడా ఆల్మోస్ట్ స్ట్రాంగ్ కమ్యూనిటీ బిల్డ్ చేస్తున్నాయి, డిస్ట్రిబ్యూటర్స్కు సపోర్ట్ చేస్తున్నాయి, ప్లస్ మోటివేట్ చేస్తున్నాయి మనము ముందుకెళ్ళడానికి. ప్లస్ రెండో ట్రైనింగ్ అండ్ రీసెర్చెస్. ఏ డైరెక్ట్ కంపెనీ తీసుకున్నా ట్రైనింగ్ మీకు ఫ్రీగా ఇస్తుంది. ప్లస్ దాంతోపాటుగా రీసోర్సెస్ అంటే చాలా వరకు ప్రొడక్టు ప్లస్ సర్వీసు ఇవన్నీ కూడా మీకు అన్నీ ఫ్రీయే. ఇక్కడ ఏం మనము ఎనీ కాస్ట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇంకోటి ఆపర్చునిటీ టు హెల్ప్ అదర్స్. ఇక్కడ మనము వేరే వాళ్ళకి అంటే మిగతా వాటిలో మన జాబ్ అనుకోండి, మనం చేసుకొని తినడమే కష్టం, అక్కడ వచ్చే మనీ కానీ లేకుంటే ఏం చేయలేము. కానీ ఇక్కడ ఒక బెస్ట్ ఆపర్చునిటీ ఏంటి అంటే చాలామందికి ఇక్కడ హెల్ప్ చేయొచ్చు. ఎట్లా అంటే కొన్ని ప్రోడక్ట్ సెల్ చేసి వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు మనం. ఇంకోటి ఆ ప్రోడక్ట్ ఉన్న క్వాలిటీని బట్టి మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు, ప్లస్ ఇక్కడ రికగ్నేషన్ పొందొచ్చు ఇక్కడ. కాబట్టి sell products you believe in అంటే మీరు ఏదైతే నమ్ముతున్నారో, ఏదైతే మీరు వాడుతున్నారో అవే మీరు సెల్ చేస్తున్నారు. ఇక్కడ వేరే వాళ్ళకి సెల్ చేసే అవకాశం మీరు కల్పిస్తున్నారు ఇక్కడ. రెండోది వచ్చేసి మేక్ ఏ పాజిటివ్ ఇంపాక్ట్.
ఇక్కడ మనము ఏదైతే ఈ డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ని మనము బిల్డ్ చేస్తున్నామో చాలా పాజిటివ్ ఇంపాక్ట్స్ ఇక్కడ పనిచేస్తాయి. మీతోటి మీ కంపెనీ పనిచేస్తుంది, మీతోటి మీ అప్లైన్ టీం పనిచేస్తుంది, ప్లస్ చాలామంది మనము లైఫ్స్ను మనం బెటర్ చేసే అవకాశం ఉంది. ఇంకా వేరే బెనిఫిట్ చూసుకుంటే ఫస్ట్ ట్యాక్స్ బెనిఫిట్ ఉంటుంది.
ఎవరున్నారు?
ట్యాక్స్ బెనిఫిట్ అంటే ఏంటంటే మీరు చూడొచ్చు, గవర్నమెంట్కి మనం ఎటువంటి ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు. ఇంకా మనకు టీడీఎస్ మనకు రిటర్న్ వస్తుంది, మనకు ట్యాక్స్ బెనిఫిట్స్ ఉంటాయి. ఎడ్యుకేషనల్ బిజినెస్ ఆపర్చునిటీ ఉంటాయి. ఇక్కడ ఆపర్చునిటీ ఫర్ ప్యాసివ్ ఇన్కమ్ ఉంటుంది. ప్యాసివ్ ఇన్కమ్ అంటే ఏంటంటే ఒక కొన్ని రోజుల తర్వాత మీరు టీంని బిల్డ్ చేసిన తర్వాత మీరు నామినల్గా వర్క్ చేసిన మనీ ఎర్న్ చేసే అవకాశం ఉంది. ప్లస్ ఆటోమేటిక్గా మనీని మనము పని చేయకపోయినా ఒక టైం తర్వాత మనకు మనీ అనేది రావడం జరుగుతుంది. ఇవే కాకుండా ఇంకా చాలా రీజన్స్ ఉంటాయి, మీకు కొన్ని మాత్రం ఎక్స్ప్లెయిన్ చేశాను. వై మనము డైరెక్ట్ సెల్లింగ్ను ఎందుకు చూజ్ చేసుకోవాలన్న దానికి మనం చెప్పడం జరిగింది. కాబట్టి direct selling the first the business in the world that is the many పీపుల్కు help చేస్తుంది, మెనీ పీపుల్ లైఫ్ని ట్రాన్స్ఫార్మ్ చేస్తుంది. కాబట్టి మీరు కనుక వీడియో చూసినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మంచి కామెంట్ పెట్టండి. నెక్స్ట్ టాపిక్తో మళ్ళీ కలుస్తాను. టిల్ then ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. Okay, bye bye. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.